అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు చేబిఎన్ కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు,
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తున్నాను.
ఎలా ఉన్నారు గురుగారు?
అద్భుతంగా ఉన్నాను తల్లి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా గురుగారు.
Right, goodness.
గురుగారు, ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించడం అనేది ఒక మెయిన్ థింగ్ అయిపోయింది. దాంతో నేను డబ్బు సంపాదించి సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి చాలా మంది అనుకుంటారు. సో మరి సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలంటే ఏం చేయాలి గురుగారు?
ముఖ్యంగా మన జన్మజాతకంలో పరిశీలన బాగా చేసుకోవాలి. అసలు జన్మజాతకంలో పరిశీలన చేసుకోవాలి అంటే జన్మ లగ్నం అని ఉంటుంది. ఎవరికైనా date of birth, time, place of birth ప్రకారంగా ఒక లగ్నం ఉంటుంది. అంటే ఒక ఈ యొక్క ఏంటంటే భూమి ఆకాశం కలిసినట్టుగా ఎలా కనబడుతుందో అలాగే జాతకంలో కూడా లగ్నం అనేది ఒకటి కనబడుతుంది మనకి. ఆ లగ్నాన్ని మనము లెక్కల ద్వారా కనుక్కొని అక్కడి నుంచి చతుర్థ స్థానం అంటారు, ఫోర్త్ house. ఈ ఫోర్త్ హౌస్లోనే మనకి జన్మజాతకంలో కనుక నీకు గృహబలం బలంగా ఉంటేనే ఇంటి యోగం ఉంటుంది. అది ఎవరికైనా సరే జాతకంలో గృహబలం లేకపోతే ఉండదా అంటే ఉండదు. ఎక్కడి నుంచి వచ్చినా సరే ఎవరో ఒకరు గవర్నమెంట్ ఇస్తుందో, పేదవాడు ఇస్తాడో, గొప్పోడు ఇస్తాడో, దానం ఇస్తాడో తర్వాత విషయం. ఈ గృహయోగం అనేది ఉంటేనే జాతకంలో అనుకూలమైన గృహయోగం ఏర్పడుతుంది. సరే, జన్మజాతకంలో ఉంటుంది. అసలు ఏం చేస్తే డబ్బు నిలబడుతుంది, ఆ నిలబడి డబ్బుతో మనం ఇల్లు కొనుక్కోవచ్చు అని చాలామందికి ఉన్న ప్రశ్న.
అవును
డబ్బు నిలబడాలంటే ఫస్ట్గా మీరు చేయాల్సింది ఫినాన్షియల్ డిసిప్లిన్. అది కామన్గా అంటే భౌగోళికంగా చెప్పేది, జాతక ప్రకారం మళ్ళీ చెప్తాను మీకు.
అవును.
భౌగోళికంగా మీరు ఫినాన్షియల్ డిసిప్లిన్ ఏది కొనాలనుకుంటున్నారు? మనకు ఒక ఈ మధ్య మనకు ఒక సినిమాలో అనుకుంటా, నేను తమిళ డబ్బింగ్, కేరళ డబ్బింగ్ సినిమాను, ఒక మలయాళం డబ్బింగ్ సినిమా చూశాను నేను. దాంట్లో ఈ సూపర్ మార్కెట్ తీసుకెళ్తాడు. ఈ సూపర్ మార్కెట్లో ఏముంది, ఒక ATM card something, LIC insurance సంబంధించిన దొంగతనం సంబంధించినటువంటి మిస్టరీ సినిమా అది. వాడు సూపర్ మార్కెట్ తీసుకెళ్తాడు. సూపర్ మార్కెట్లో ఏమున్నాయి ఇక్కడ అంటే మనకి అవసరం లేనటువంటివన్నీ కూడా ముందు పెట్టి అవసరం ఉండి వెనక్కి పెడతాడు. ఎందుకు పెడతాడు? ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళేసరికల్లా వీడి భార్యకో, వీడి కొడుకో, వీడి ఫ్రెండ్కో, వీడికో అది గుర్తొచ్చేసి అది తీసుకుంటాడు.
అవును,
అటువైపు వెళ్తే ఇంకోటి తీసుకుంటాడు. ఎల్లుండికి ఒకటి అవసరం వస్తుంది, అది కూడా తీసుకుంటాడు.
తీసుకుంటారు.
కాబట్టి అట్రాక్ట్ చేయడం కోసం పనికి మాలవని కూడా ముందు పెట్టి పనికి వచ్చేది చివరిగా పెడతాం మనం అని చెప్తారు.
అవును.
సో లాగా మనం కూడా తప్పకుండా ఫినాన్షియల్ డిసిప్లిన్ ఏది అవసరం మనకి అంటే మనకి అదే జన్మజాతకం దగ్గరికి వస్తున్నాను ఇప్పుడు. ఏది అవసరమో దాని కాకుండా ఏది అనవసరమో కొంటున్నాం. చాలామంది అడుగుతారు, గురుగారు మాకు రెండు ప్రశ్నలు ఉంటాయి స్వామి, మాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది, పెళ్లి చేయవచ్చా, పెళ్లి చేసుకోవచ్చా, రెండోది మేము ఇల్లు కొనవచ్చా? ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి గురుగారు, ఏది చేయమంటారు అని అడుగుతారు.
అవును.
నేను పెళ్లి చేయమంటాను. ఎందుకు పెళ్లి చేయమంటారు? ఇల్లు కొనుక్కొని పెళ్లి చేసుకోవచ్చు కదా స్వామి, పెళ్ళాము
అంటే చాలా మంది ఇల్లు కట్టి పెళ్లి చేయాలి అంటారు.
అంటారు.
అవును.
అయితే ఇక్కడ ఏమంటారు, జన్మజాతకంలో ఇల్లు కట్టినప్పుడు ఏది పుణ్యబలంతో ఇవన్నీ జరుగుతాయి మనకి. మీ జన్మజాతకం పుణ్యబలంతో ఇవన్నీ జరుగుతాయి. అయితే ఇల్లు కనుక ముందు కొట్టినట్టయితే పెళ్లికి మీకు వెనక్కి వెళ్ళిపోతుంది, పెళ్ళి అనేటువంటి పుణ్యబలం వెనక్కి వెళ్ళిపోతుంది.
వెనక్కి వెళ్తారు.
ఇల్లు లేకపోయినా అద్దెట్లో ఉండవచ్చు, పెళ్ళ లేకపోతే ఎన్ని రోజులు ఉంటాం, మొగుడు లేకపోతే ఎన్ని రోజులు ఉంటాం మనం? 30 ఏళ్ళు దాటితే ఇంకెవరు పిల్లనిచ్చే అవకాశం లేదు, పిల్లనిచ్చే అవకాశం లేదు.
అవును అవును.
కాబట్టి ఏ సమయంలో జరగాలి అది జరగాలి. పుణ్యబల ప్రాప్తి వల్లనే మీకు రెండు శుభయోగాలు వచ్చినప్పుడు ఇల్లు కట్టే యోగం ఉంది, పెళ్లి చేసే యోగం ఉంది.
పెళ్లి చేసుకుంటే ఇల్లు తర్వాత పెళ్ళాం వచ్చిన యోగం వల్ల ఇల్లు కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది.
అవును.
ఇల్లు కొనడం వల్ల నీకు వివాహం అనే పుణ్యబలం వెనక్కి వెళ్ళిపోతుంది. ఎలా అంటే మీకు ఇప్పుడు చెప్తాను, మీకు అంటే ఈ ప్రాక్టికల్ చెప్తాను.
హుహుహు.
ఇప్పుడు ఒక మనం క్రెడిట్ కార్డు తీసుకున్నాం, సపోజ్ ఆటోమేటిక్ క్రెడిట్ కార్డు తీసుకున్నాం.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఈఎంఐ కింద మనం కొన్న వస్తువు కొన్నాం. ఆటోమేటిక్గా మనం 2 ఈఎంఐలు కట్టలేదు, 3 ఈఎంఐ మైనస్ అయిపోయింది, 4, 5 కట్టాము.
హ్మ్.
ఇప్పుడు సిబిల్ స్కోర్ ఏమవుతుంది?
తగ్గుతుంది.
తగ్గుతుంది, పడిపోతుంది.
అవును.
ఇప్పుడు నువ్వు ఏదైనా ఇంటి కోసం లోన్కి వెళ్ళావు అనుకుందాం, ఏమంటాడు వాడు అంటే నీ ఆఫ్టర్ ఆల్ 350 రూపాయలు కార్డు లేకపోతే 500 రూపాయలు 5000 రూపాయలు కార్డులో నువ్వు ఒక ఈఎంఐ కట్టినందుకు సిబిల్ స్కోర్ పడినందుకు 50 లక్షల రూపాయలు పెట్టి లోన్ కోసం వెళ్ళాల్సిన ఇల్లు కాస్త సిబిల్ స్కోర్ లేకపోవడం వల్ల నీకు ఎలాగైతే వెనక్కి వెళ్ళిపోయిందో, ఇలాగే ఇల్లు కనుక ముందు కొంటే పెళ్ళి అనేది అది వెనక్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. అవునవును. ఓకే. ఆహాహా!
ఇప్పుడు ప్రాక్టికల్ అర్థమైంది అంటే మీకు ప్రాక్టికల్ చెప్తేనే కరెక్ట్గా అర్థమవుతుంది.
అవునవునవును. అవును. <chuckles> అవును.
కాబట్టి ఎలాగైతే మన లోన్ అనేది వెనక్కి వెళ్ళిపోతుందో మళ్ళీ మన సంపాదించిన టైం ఎక్కువ పడుతుంది.
అవును.
కాబట్టి ఏది ముందనేది ఇక్కడ మీకు ఏం చెప్తున్నాను, ఇప్పుడు జన్మజాతకంలో కూడా చతుర్థ స్థానము సప్తమ స్థానం ఉంటుంది. ఇతరుల వల్ల వచ్చేటువంటి పుణ్యబలాలు ఉంటాయి. ఆ ఇతరుల వల్ల వచ్చే పుణ్యబలాల వల్ల మనకి శుభయోగాలు గృహయోగం కలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కనుక మీరందరూ కూడా వివాహ సంబంధమైనటువంటి అనుకూలత చూసుకోవాలి. ఇల్లు ఏ సమయంలో కట్టాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు ప్రశ్న మీరు.
హ్మ్.
ముందుగా మీరందరూ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. భార్యాభర్తల జాతకాలు రెండు చూపించుకోవాలి. మీరు రెండు జాతకాలు చూపించుకోవాలి.
హుహు.
అంటే భార్య లగ్నం జన్మ లగ్నం ద్వారా నాలుగవ స్థానం అంటే ఇల్లు స్థానం, భార్య భర్త వల్ల వచ్చేటువంటి ఇల్లు స్థానం, రెండింటిని మనం కంపేర్ చేయాలి.
హ్మ్.
ఎలా ఉంది, ఇద్దరికి గృహబలాలు ఉన్నాయా? ఒక్కరికి బలం ఉన్నా మనకు తప్పకుండా గృహయోగం వచ్చేస్తుంది. కాబట్టి భర్త ఎంత ఇంపార్టెంటో భార్య ఎంత ఇంపార్టెంట్.
హుహుహుహు. అవును.
ఇద్దరు ఉంటేనే ఆ ఇంటికి ఆనందం, ఇద్దరికి వాస్తుపరంగా మంచిగుంటేనే ఆనందం. మరి ఇల్లు యోగం రావాలంటే ఏం చేయాలి అంటే ప్రతిరోజు చంద్రుడు అష్టోత్తరం చదవండి.
అవునవును. హ్మ్.
సింపుల్, ఇప్పుడు అందరికీ ఈజీ అనమాట. అమ్మయ్య ఈ విషయం కూడా ఎదురు చూస్తాను అందరూ కూడా.
హుహు.
చంద్రగ్రహ అష్టోత్తరం ఎంతైతే మీరు చదవగలుగుతారో, బ్రహ్మాన్ని చదవగలుగుతారో, చంద్రుడు మనకి గృహకారకుడు, మాతృకారకుడు, వాహనకారకుడు, అన్ని సౌఖ్యాలు ఇచ్చేది వాడే.
ఓకే. హుహు. అవును.
కాబట్టి చంద్రుడిని ఎంతైతే మనం పూజిస్తామో చంద్రుడి వల్ల ప్రయోజనం. ఆ చంద్రుడు కారకుడే భార్య కూడా, మనసు కారకుడే కదా, మనసు ఉండేది ఎవరు?
ఓకే. అవునవును. అవునవునవునవును.
భార్యనే కదా.
భార్యనే.
కాబట్టి ఆ భార్య గారు కూడా చంద్రుడే అవుతాడు.
హ్మ్.
కాబట్టి ఎంత మీరు చంద్రుడి అష్టోత్తరం చదువుతారో మంచి భార్య, మంచి ఇల్లు, మంచి వాహనం, మాతృకారకుడు చంద్రుడే. కాబట్టి ఇన్ని రకాల యోగాలు ఇస్తాడు.
హ్మ్.
కాబట్టి చంద్రుడి అష్టోత్తరం చదువుతుంటూ మరి ధనం కావాలిగా, చంద్రుడు అంటే ఇవన్నీ ఓకే రప్పిస్తాడు, డబ్బు రావాలిగా.
డబ్బు.
ఇక్కడ మీరు చదవాల్సింది గౌరీదేవి అష్టోత్తరాన్ని, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవాలి.
హ్మ్.
అందులో ముఖ్యంగా మీరు చేయాల్సిన పని సోమవారం, మంగళవారం ఈ రెండు రోజులు కూడా చంద్రుణ్ణి అమ్మవారిని 41 రోజులు, 41 రోజుల్లో మీకు 2 వారాలు వస్తాయి అంతే. దాదాపు నాకు తెలిసి ఒక 7 వారాలు వస్తున్నాయి, అంతకంటే కూడా. ఈ అంటే 7 సోమవారాలు, 7 మంగళవారాలు. ఈ 7 సోమవారం మంగళవారాల్లో కనుక మీరు చంద్రుణ్ణి అమ్మవారిని కనుక పూజిస్తే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి మీ అంటే మన యోగ్యత అయిన గృహయోగం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది.
హుహుహుహు. అవును. హ్మ్.
ఈ చంద్రుణ్ణి అమ్మవారిని చదవడం వల్ల ముఖ్యంగా మనకి డబ్బు నిలకడ ఉంటుంది.
ఓకే.
ఎంత సంపాదించినా ఉండట్లేదు చెప్తున్నాం కదా.
అవునవును.
అంటే చదివితే వచ్చేస్తుందా అంటే చదివితే రాదు.
చదవడం వల్ల నీ కష్టపడుతున్నావు కదా, నీ కష్టపడితే వచ్చిన ధనము ఏవైతే మంత్రాలు చదువుకుంటున్నామో ఆ మంత్రాల వల్ల ఖర్చు చేయడానికి వెళ్తుంటావు కదా. ఇందాక మనం ఫస్ట్ చెప్పుకున్నాం సూపర్ మార్కెట్ వెళ్ళిన ఖర్చు, వెళ్ళినప్పుడు ఈ చదవడం వల్ల, ఈ అష్టోత్తరం చదువుకోవడం వల్ల వేరే వ్యాపకం లేకుండా నేరుగా నీ దృష్టి చెప్తుంది పెళ్ళ ఇంటి బయటపడే, నువ్వు టీ పడేదే ఇంకోటి దేవద్దు నువ్వు అని ఆ మాటలు వినబడతాయి.
అవునవును. ఇంకేం చూడొద్దు.
అమ్మో టీ పొడి తెద్దని చెప్పి స్టేర్గా వాడు ఆ సూపర్ మార్కెట్లో ఏమున్నా ఆ నేరుగా టీ పొడి తీసుకుని ఇంటికి వచ్చేసినట్టుగానే మన ఖర్చులు కూడా పూర్తిగా నియంత్రించబడతాయి.
ఓకే.
అంటే జపం అంటే అది తెలియస్తుంది. అంటే డబ్బుని కదా పుణ్యానికి వచ్చే డబ్బుని పైనుంచి ఆకాశం నుంచి డబ్బుని పంపించే ప్రయత్నం చేయదు.
అవును.
కేవలం నువ్వు చేసేటువంటి ఖర్చుని 90% రెస్ట్రిక్ట్ చేస్తుంది. ఇప్పుడు 90 రూపీస్ మిగిలాయో నీకు మిగులుతూనే ఉంటుందిగా.
అవును.
అప్పుడు ఆడపిల్ల ఎట్టు పొదుపు చేస్తుందిగా.
అవును.
ఈ రెండు కారణాల వల్ల ఆడపిల్ల పొదుపు చేస్తుంది, నీకు సొంతంగా ఖర్చు పెట్టుకునే అవకాశం లేదు, ఖర్చు పెట్ట బుద్ధి కాదు, దానివల్ల మిగులుతుంది. మిగిలిన డబ్బునే కదా నువ్వు వెళ్ళి సిబిల్ స్కోర్ పెరుగుతుంది, దాని వల్ల పెరుగుతుంది, ఆటోమేటిక్గా నిలుకొనగలుగుతావు. ఇల్లు అయిన తర్వాత పెళ్ళాం పుణ్యయోగం వల్ల నీకు పెళ్ళి అవుతుంది.
అవును.
మరి పెళ్ళాం కంటే ముందు ఎవరుంటారు?
అవును.
అమ్మ.
అమ్మ. అవును.
భార్య కంటే ముందు ఎవరుంటారు? ఎవరు కూడా పెడతారంటే తల్లి కూడా పెడుతుంది.
అమ్మ, తల్లి. అవును.
తల్లిని జాగ్రత్త పెడతానా, అదే తీసుకురా, ఇంకోటి తీసుకురా, ఇంకోటి బట్టలు వస్తే నడ్డిర కొడతా అంటుంది.
అవును. చిన్నప్పటి నుంచే.
కాబట్టి అలా జాగ్రత్త తీసుకొచ్చి దాచుకుంటాడు. చిన్నప్పటి నుంచే ఫినాన్షియల్ డిసిప్లిన్ ఏర్పడుతుంది. ఇప్పుడు మనకున్నటువంటి ఈ క్రైసిస్ ఏదో ఎకనామికల్ క్రైసిస్ అనుకుంటున్నారో మీరు జన్మజాతకంలో, ఈ సోమవారం మంగళవారం 4 అంటే 41 రోజుల్లో వచ్చేటువంటి సోమవారాలు కానీ మంగళవారాలు కానీ మీరు ఎంతగా ఆ చంద్రుణ్ణి గౌరీదేవిని పూజిస్తారో, అష్టోత్తరం చదువుకుంటారో వారికి 41 రోజుల తర్వాత అనుకూలవంతమైన గృహయోగ స్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఫినాన్షియల్గా డిసిప్లిన్తో మీరు ఆర్థికంగా నిలదొక్కుంటూ గృహాన్ని కానీ వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు.
గురుగారు ధన్యవాదాలు గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు. శుభమస్తు.